హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మరొక వీడియోతోటి మీ ముందుకు వచ్చేసాను. అదేమిటంటే మీకు చూస్తేనే అర్థమైపోతుంది కదా, పారిజాతం పువ్వులు. అవి ఎర్లీ మార్నింగే అంటే తెల్లవారుజామున నైట్ టైమ్సే పూస్తాయంట. నేను తెల్లవారుజామున 5:30కి అలా వెళ్ళాను. చూడండి ఎన్ని పువ్వులు కింద పడ్డాయో, చెట్టు పైన ఉన్నాయో, అవి పడుతూనే ఉన్నాయి పువ్వులు అనమాట. నేను ఫాస్ట్ ఫాస్ట్గా పువ్వులను తీసుకుంటూ ఉన్నాను. తీసుకుంటూ మీకు ఒకసారి చూపిద్దామనే దాంతో ఈ వీడియో తీశాను. అలాగే ఈ చెట్టు ఆయుర్వేదంగా కూడా చాలా మంచిదంట. చూడండి ఫ్లవర్స్ ఎంత బాగా పడుతున్నాయో. ఫీవర్ వచ్చినప్పుడు, డెంగ్యూ, మలేరియా అలా వచ్చినప్పుడు వీటి ఆకులను తీసుకొని ఒక గ్లాస్ వాటర్ వేసి మరిగించుకొని హాఫ్ గ్లాస్ వచ్చేంత వరకు మరిగించుకొని తీసుకుంటే గాన మంచి రిజల్ట్ వస్తుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. అలాగే ఈ పువ్వులు కింద పడినటివి ఎందుకు పెట్టాలి అనేది సందేహం ఉండొచ్చు కదా. పారిజాతం పుష్పాలు చెట్టు పైనుంచి కొయ్యకూడదంట. కింద పడ్డ పువ్వులనే తీసుకొని దేవుడికి సమర్పిస్తే అప్పుడు ఆ పువ్వుకు ఫలితం ఉంటుందంట. నాకు కూడా తెలుసుకున్న తర్వాత ఈ పని చేశాను. ఎర్లీ మార్నింగ్కే ఈ పువ్వులు ఉంటాయి, నైట్ పూస్తాయి, ఎర్లీ మార్నింగ్ ఉంటాయి. మళ్ళీ డే మొత్తం అంతా ఉండవు, అసలు ఒక్క ఫ్లవర్ కూడా కనిపించదు. చెట్టు దరిదాపుల్లో కూడా ఒక్క ఫ్లవర్ కూడా కనిపించదు. ఎర్లీ మార్నింగ్ అయితే ఎన్ని ఎన్ని పడి ఉంటాయంటే చాలామంది పువ్వులను తీసుకొని వెళ్తారు. ఒక్కొక్కరు ఎన్ని కావాలంటే అన్ని. మళ్ళీ ఈవినింగ్ అంతా క్లోజ్ అయిపోతాయి, అవి అసలు ఉండవు. మళ్ళీ తెల్లవారుజామున కనపడిస్తాయి. అది ఈ చెట్టు యొక్క స్పెషాలిటీ. చూడండి చుట్టుపక్కల ఆ చెట్టు బ్రాంచెస్ ఎంతవరకు ఉంటే అంతవరకు ఫ్లవర్స్ అనేటివి కింద పడి ఉన్నాయి. చూడండి ప్రతి ఒక్కరు వాటిని తీసుకోవడానికి వచ్చి నాకైతే ఇన్ని ఫ్లవర్స్ దొరికాయి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి.